అందరికీ నమస్కారం అండి. ఈరోజే హనుమత్ జయంతి. హనుమత్ జయంతి, చైత్ర పౌర్ణమి రెండూ కూడా ఈరోజే కలిసి వచ్చాయి. అలాగే ఆంజనేయ స్వామికి ఇష్టమైన మంగళవారం రోజు హనుమత్ జయంతి వచ్చింది కాబట్టి ఈ రోజుకి ఇంకా విశేషమైన ఫలితము ఉంది. ఈ రోజు గనక ఆంజనేయ స్వామిని పూజించినట్లయితే సకల శుభాలు చేకూరుతాయి. ఏర్పడిన అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. హనుమత్ జయంతి రోజు ఆంజనేయ స్వామిని ఎలా పూజించినట్లయితే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహము కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. జీవితంలో మనకు ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోయి కష్టాలన్నీ తొలగి మనకు మంచి జీవితం లభించాలి అంటే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహము తప్పకుండా కుటుంబం పైన ఉండాలి. హనుమత్ జయంతికి చాలా ప్రాముఖ్యత ఉంది. 2024 సంవత్సరము ఏప్రిల్ 23వ తేదీన హనుమత్ జయంతి వచ్చింది. హనుమంతునికి ఎంతో ప్రీతికరమైన మంగళవారం రోజు హనుమత్ జయంతి రావటము చాలా మంచిది. ఇంత శుభకరమైన రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలను పాటించాలి. ఏప్రిల్ 23 మంగళవారం రోజున చైత్ర పౌర్ణమి మరియు హనుమత్ జయంతి రెండూ కలిసి వచ్చాయి. కాబట్టి ఇంట్లో ఉన్న మహిళలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. తరువాత ఇంట్లోని స్త్రీలు తలస్నానం చేయాలి. హనుమత్ జయంతి రోజు తలస్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం ముగించుకున్న తర్వాత స్త్రీలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఎరుపు రంగు అంటే హనుమంతుడికి చాలా ఇష్టము. అందువలన ఈరోజు పూజ చేసేవారు ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజా సమయంలో ఎరుపు రంగు పూలు, సింధూరము, శనగలు ఆంజనేయునికి సమర్పించాలి. దేవుడికి నైవేద్యంగా శక్తి సామర్థ్యాలను బట్టి నివేదించవచ్చు. నైవేద్యం చేయటానికి కుదరని వారు కనీసము చిన్న బెల్లం ముక్కైనా కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. హనుమంతుని పూజ చేసేటప్పుడు తమలపాకులను కనుక ఉపయోగించినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఒక 11 తమలపాకులు తీసుకొని ఒక్కొక్క ఆకుపైన జై శ్రీరామ్ అని రాసి ఆ తమలపాకులను పూజా గదిలో ఉంచాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకును బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది. పూజ చేసుకునే సమయంలో హనుమాన్ చాలీసా జపించినట్లయితే హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని తొందరగా పొందవచ్చు. హనుమాన్ చాలీసా పఠించలేని వారు ఓం ఆంజనేయ స్వామియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఈ మంత్రాన్ని ఇలా పఠించినట్లయితే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. హనుమత్ జయంతి రోజు పూజాగదిలో తప్పకుండా 2 దీపాలు వెలిగించాలి. ఒక దీపము హనుమంతునికి, ఇంకొక దీపము లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు కనుక ఉన్నట్లయితే అవి తొలగిపోవటానికి కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మంచిది. లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలతో అలంకరించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. హనుమత్ జయంతి రోజు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. పాలు పొంగించిన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈరోజు నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగించినట్లయితే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పూజ పూర్తయిన తరువాత ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును, అందులో 2 లవంగాలు వేసి పూజాగదిలో ఉంచాలి. ఇలా గనక చేస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. హనుమత్ జయంతి రోజు సాయంత్రం సమయంలో హనుమంతుని ఆలయాన్ని దర్శించుకుంటే చాలా మంచిది. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లేవారు హనుమంతునికి ఎర్రని పూలు, తమలపాకులు సమర్పించి ఆలయంలో దీపం వెలిగించినట్లయితే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈరోజు ఆంజనేయ స్వామి గుడిలో దీపం వెలిగించినట్లయితే ఆయుర్దాయము పెరిగి సుఖ సంతోషాలతో జీవితం గడిచిపోతుంది. హనుమంతుని ఆలయంలో ఆకుపూజ చేయించినట్లయితే చాలా మంచిది. అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు భక్తులు ఎట్టి పరిస్థితిలో కూడా దేవుని విగ్రహాన్ని తాకకూడదు. ముఖ్యంగా స్త్రీలు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొరపాటున కూడా తాకకూడదు. ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించటం వల్ల మహిళలు ఆయనను తాకకూడదు. అలాగే చాలామంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుని పాదాలను తాకి నమస్కరిస్తూ ఉంటారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూతప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు. అందువలన ఎట్టి పరిస్థితిలో కూడా దేవుని పాదాలను తాకి నమస్కారం చేసుకోకూడదు. మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసము 3 ప్రదక్షిణలు చేస్తూ ఉంటాము. అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా 5 ప్రదక్షిణలు చేయాలి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు 5 ప్రదక్షిణాలు చేసి ఆంజనేయ స్వామికి తమలపాకులతో ఆకుపూజ చేసి ఆంజనేయ స్వామి గుడిలో దీపాన్ని కనుక వెలిగించినట్లయితే తప్పకుండా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.